హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను క్రంచీ క్రంచీ బొబ్బర గారెలండి. వేడివేడిగా క్రంచీ క్రంచీ బొబ్బర గారెల్లోకి చికెన్ పులుసు అయితే పెట్టాను. చికెన్ పులుసు బొబ్బర గారెలండి. ఇది నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఓకే అండి, ఇప్పుడు నేనైతే ఈ బొబ్బర గారెలు చికెన్ కర్రీ అయితే చేస్తున్నానని చెప్పాను కదా. దీనికోసం అయితే నేను ఒక అర కేజీ బొబ్బరి పప్పు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే నానబెట్టుకుందాము నీళ్ళల్లో. ఈ పప్పు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో చికెన్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మ్యారినేషన్ అయితే చేసుకుందాము. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చెంచాలు పెరుగు, 2 స్పూన్లు కారం, కర్రీకి సరిపడా గల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ అయితే ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకొని దీని మీద ఒక మూత పెట్టేసి దీన్ని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను చూశారు కదా, ఒక 4 గంటల ముందు అయితే బొబ్బరిపప్పు నానబెట్టుకున్నాను. మనకు పప్పు అయితే చక్కగా నానిందండి. కడిగి క్లీన్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. చికెన్ కూడా మొత్తం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్ పులుసు వండుకొని బొబ్బరి గారెలు అయితే క్రంచీ క్రంచీగా బొబ్బరి గారెలు అయితే చేసుకుందాము. మా ఆయనగారు కొత్తిమీర కట్ట తెచ్చారండి. కొత్తిమీర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఫ్రెండ్స్. కొత్తిమీర ఎక్కువ వేసి గారెలు అయితే చేయమని చెప్పారు.
కొత్తిమీర మాత్రం కట్ట కట్ట తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా తాజాగా ఉంది. ఇప్పుడు ఫస్ట్ అయితే చికెను పొయ్యి మీద పెట్టేసుకుందామండి. మనం చికెన్ తాలింపు వేసేసుకుందాం. కర్రీ అయ్యేలోగా ఈలోగా పిండి రుబ్బుకుంటే కర్రీ అయిపోయిన తర్వాత వేడివేడిగా గారెలు అయితే వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి చికెన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, నేనైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. చికెన్ అయితే ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. దీని మీద మూత పెట్టేసుకుని 10 నిమిషాలు అయితే అలా వదిలేద్దామండి. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. ఇందులో ధనియాలు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేశానండి. పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుందాం. చికెన్లో వాటర్ అయితే వచ్చేసింది. ఈ మసాలా వేసి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేయాలండి. మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే అండి, మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. కర్రీ మాత్రం ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇందులో కొంచెం ఎసరు అయితే వేసుకుందాం. నాకు గారెల్లోకి పులుసు కావాలి కాబట్టి ఒక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకుంటే అయిపోతుంది ఆ పులుసు ఎగిరే వరకు. ఓకే అండి, మనకి అటు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను పిండి అయితే రుబ్బేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో మనం రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా జీలకర్ర, నేను పప్పు అయితే రుబ్బుకునేటప్పుడు ఒక గుప్పెడైతే పప్పు ఉంచుతానండి. ఎందుకంటే ఇది మనకు కరకరలాడాలి కాబట్టి గారెలు. పప్పు నలిగిన తర్వాత విడిగా ఒట్టి పప్పు అయితే కొంచెం కలుపుకుంటాను. అవే మనకి క్రంచీ క్రంచీగా తగులుతుంటాయి. ఇది పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం అండి, మూడు కలిపి మిక్సీ కచ్చాపచ్చాగా పట్టుకున్నాను. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు చేసే విధంగానే నేను ఇలా చేస్తానండి ప్రతిసారి కూడా. పెసరగారెలు, బొబ్బరగారెలు ఏవైనా సరే. మినపగారెలు మాత్రం 2-3 రకాలుగా చేస్తానండి విడిగా, ఇవి వేయకుండా కొన్ని, తీపి గారెలు కొన్ని, అట్లా. వీటికి మాత్రం కంపల్సరీగా ఇట్లానే వేస్తా. మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి గారెలు అయితే వేసేసుకుందాము. ఇందులో మనం గరం మసాలా వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర. మనకు ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఈ మాత్రం పులుసు అయితే ఉండాలి, ఇది మనం గారెల్లో తినేది కాబట్టి. కర్రీ అయితే దించి పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించి, కళాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే పెట్టుకుందాము. మనకు ఆయిల్ అయితే కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గారెలు అయితే వేసేసుకుందాము. మంట మీద నిదానంగా అయితే కాలనివ్వాలండి.
ఒకవైపు వేగిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అసలండి ఇప్పుడు మనకు అవకాశం లేక ఈ గ్యాస్ పొయ్యిల మీద చేసుకుని ఇలా తింటున్నాం, కానీ ఇదే గారెలు మా అమ్మగారు అయితే మా నాన్న నాటుకోడిని కోస్తే నాటుకోడిలోకి కట్టెల పొయ్యి మీద ఈ గారెలు వండితే అబ్బా ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. మనకు కట్టెల పొయ్యిలో అవకాశం లేక నేను కంపల్సరీ ముందు ముందు అయితే మాత్రం కట్టెల పొయ్యి పెట్టి చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారికి కూడా అట్లా చేయడం తినడం అంటే బాగా ఇష్టం. మనకు తినడానికి కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ అట్లా చేసుకుంటే. ఇలా చేసుకున్న దానికన్నా అది డబల్ వస్తుంది. ఇప్పుడు మనకు గారెలు అయితే మంచి కలర్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్, చూసారా? కరకరలాడే కమ్మని బొబ్బర గారెలండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. పిండి పట్టుకోవడంలోనే దీనికి చిన్న టెక్నిక్ అండి, అంతకన్నా ఇంకా ఎక్కువేం లేదు. కానీ పిండి మాత్రం మనం పప్పు బుట్టకేసుకొని చక్కగా నీళ్ళు మొత్తం పోయిన తర్వాత అప్పుడు మాత్రమే దీన్ని మిక్సీలో వేసుకుని పట్టుకోవాలండి. అప్పటికప్పుడు నీళ్ళల్లోంచి తీసి వేసి పట్టుకుంటే మాత్రం కంపల్సరీగా మనకు పిండి మెతకొచ్చేస్తుంది, అంటే లూజ్ వచ్చేస్తుంది, గారె మాత్రం రాదండి, లోపల ఉడకదు, గారె టేస్ట్ అయితే పోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో వాయి అయితే వేసుకుందాం.
నేను గారెలు వేస్తూ మీకు ఒక చిన్న మాట అయితే చెప్తా ఫ్రెండ్స్. నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది జీరో నాలెడ్జ్తో అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. దీని గురించి నాకు అసలు ఏమీ తెలీదు, తెలియకుండానే స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఈ నెల 9వ తారీఖు అయితే 2 నెలలు కంప్లీట్ అవుతుందండి. కానీ నేను అనుకున్న దానికన్నా ఎక్కువ మీ ఆదరాభిమానాలు, నా ఛానల్ అయితే ఇంత త్వరగా గ్రోత్ వస్తుందని నేను అనుకోలేదు ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు రెగ్యులర్గా చూస్తూ నన్ను ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే ధన్యవాదాలండి. ముందు ముందు కూడా మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని, మీరందరూ నా వెనుకుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేసి ఇంకా నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్తానండి. ప్రతి ఒక్కరికి అయితే మాత్రం చాలా చాలా thanks friends. నాకు ఎందుకో ఈరోజు చెప్పాలనిపించింది, చెప్తున్నాను. ఓకే అండి, వీటిని కూడా చిన్నగా కాలిన తర్వాత మనం రిటర్న్ అయితే తిప్పుకుందాము. ఓకే అండి, మనకు ఇవాయి కూడా కలర్ అయితే వచ్చేసాయి మన గారెలు. వీటిని కూడా తీసేసుకుందామండి. ఫైనల్గా మన గారెలు అయితే రెడీ అయిపోయాయండి. నేను మొత్తం వేసేసుకున్నాను.
ఓకే అండి, ఫైనల్లీ మనకు వేడివేడి బొబ్బరి గారెలు కోడి కూర అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంటికి చుట్టాలు అయితే వస్తున్నారండి, అందుకే నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను. నేను ఎలా చేశానో మీరైతే చూశారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోలో అయితే లైక్ చేయండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.